హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. అదేంటో రాత్రికి అసలు అంతా నీట్గా చేద్దాం అనుకుంటే వాన పడుతూ ఉండే, మాకు అసలు చినుకులు పొద్దాకులు రాలుతుండే. అందులో వచ్చేసి ఇంకా నాకు ఫుల్ ఫీవర్ అనమాట, గొంతు నొప్పి ఇవన్నీ వచ్చేసాయి అనమాట. మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. మీరు ఈ మధ్యకాలంలో మంచి వీడియోస్కు మంచి మంచి సపోర్ట్ అయితే ఇస్తున్నారు. Thank you, thank you so much అండి ప్రతి ఒక్కరికి. ఇక్కడైతే ఇంకా మునగాకంతా రాలింది కాబట్టి నీట్గా అంతా అలా తోస్తూ ఉన్నాను అనమాట. లేదంటే ఇంక ఇలాగే ఉండిపోతుంది. నేను 2 రోజులకు ఒక పరైనా ఇట్లా తోస్తూనే ఉంటాను, ఎందుకంటే చాలా రాలిపోతుంది అని చెప్పేసి ఇంక ఇక్కడైతే మొత్తం క్లీన్ చేస్తున్నా. ఈరోజైతే ఆల్మోస్ట్ అంతా అయిపోయింది. ఇంక కొంచెం అంటే ఇదంతా వెళ్ళి పొయ్యి కాడికి అంతా దుబ్బుకొని వెళ్తున్నాను. ఇదంతా పొయ్యి కాడికి దొబ్బుకొని వెళ్ళి అంటిస్తే సరిపోతుంది. ఇక్కడ నా వెనకాల ఉంది కదా, అదంతా కొత్తిమీర పై నుంచి వచ్చేసి పచ్చిమిరపకాయల చెట్లు అయితే వేసాను అనమాట. మంచిగా వచ్చేసాయి. అలాగనే వచ్చేసి ఈ కసువులు అంతా అయిపోతే ఇదంతా పైన నీట్గా ఉంటుంది. పిల్లలు కాసేపు కూర్చొని అయినా ఆడుకోవచ్చు. నిజం చెప్పాలంటే ఇంకా నీట్గా ఉండే. ఈ మధ్య కొంచెం ఈ వానలతో కొంచెం ఇది ఆకంతా ఎక్కువ రాలడంతో ఇట్లా అయిపోయిందనమాట. లేకపోతే చాలా నీట్గా ఉండే. ఇప్పటి నుంచి ఇంకా రోజు దొబ్బనీకైతే ప్రయత్నిస్తానన్నమాట. ఎందుకంటే ఇక్కడ నుంచి మిషన్ దగ్గరికి వెళ్ళి ఇంటికి వచ్చి ఇక్కడ కింద అంటే అంతా దొబ్బేసుకుంటాం, మళ్ళీ ఇక్కడ పైన ఇదంతా దొబ్బాలంటే చాలా కష్టం అనమాట. ఈరోజైతే ఇంకా ఉన్నీళ్ళు ఎట్లయితే అట్లయితే అని చెప్పేసి పైన అంతా క్లీన్ చేస్తున్నా. మా పాప అయితే ఉయ్యాల ఊగుతూ నాకు వీడియో తీస్తుంది. మొత్తం ఈ పొయ్యి కాడ అంటించేస్తే అంతా నీళ్లు కాగుతాయి, అడిగి మొత్తం అయిపోతుంది అన్నమాట. ఇక్కడైతే ఈరోజు చూడండి చెట్లకు పువ్వులు ఎంత బాగున్నాయో కదా, చెట్లన్నీ మంచిగా ఉన్నాయి.
This blue flower.
ఇంకా మా పిల్లలు చూడండి ఎలా కొట్లాడుకుంటుండ్రో ఇద్దరు. అస్సలు వీళ్ళిద్దరు ముగ్గురు కొట్లాడుకోవాల్సింది వాళ్ళిద్దరే కొట్లాడుకుంటుండ్రు. ఎట్లా కొట్లాడుకుంటారంటే వాళ్ళ అరుపులు వింటే మీరే భయపడతారన్నమాట.
మీ నాన్నకు చూపించినాలే, మీ నాన్నకు చూపించినాలే. లే మీ నాన్నకు చూపించ. కొడతావా? కొడతావా? మళ్ళా నువ్వే ఏడ్చున్నావు సిగ్గు లేకుండా.
పలికిచ్చే పలుకు. One day you me. One day you.
అదో పెట్టు, ముద్దు పెట్టు.
మా వర్షిత అయితే ఆగితాని కేర్ ఆఫ్ అడ్రస్ అనమాట. పట్టుకుంటే కట్టుకు గట్టిగా అరుస్తుంది. ఆ పాపను చూసి చరణ్ కూడా అలాగే నేర్చుకుంటాడు. గట్టిగా అరచడం అయితే మొదలు పెడతాడు అనమాట. అని చెప్పేసి అరుస్తూ ఉంటాడు. ఇంక చూడండి ఎంత స్నానం చేయించాలకి ఎంత గమ్మన్ అంటే మా ఎంత మంచోళ్ళు సైలెంట్ వాళ్ళు ఇంకెవరు ఉండరు అన్నట్లు కూర్చున్నారు ముగ్గురు. మా పిల్లలందరూ అంతే అనమాట. ఎక్కడికైనా వెళ్ళాలంటే ఎంత కాకా పడతారంటే వాళ్ళంత మంచోళ్ళు ఇంకా ఎవరు ఉండరేమో అన్నంతగా కాకా పడతారన్నమాట. అట్లుంటుంది మా పిల్లలతో. ఇక్కడైతే ఇంక నేను పట్టీలు వెండిటి ఎప్పుడు వేయను అనమాట. ఎప్పుడు వేస్తే వీళ్ళు ఖచ్చితంగా ఒకసారి పోగొట్టుకొని వచ్చిండ్రు ఇద్దరు అంతే. కానీ వర్షిత ఎక్కడ పోగొట్టుకున్నా విడిచిపెట్టదనమాట, ఖచ్చితంగా తీసుకొని వస్తుంది. ఈరోజు కూడా ఒక పెద్ద ఇష్యూ జరిగింది. కమ్మలు నేను మామూలుగా ఇప్పుడు హెయిర్ రింగ్స్ పెట్టుకున్నటి గోల్డ్టి ఆడ పెట్టుకొని రెండుసేపు నాకు పెట్టుకున్నాంలే అని చెప్పేసి నేను అక్కడ పెట్టుకున్నాను. దానిలో ఎగిరేసింది అనమాట. ఎగిరేసిన తర్వాత అన్నీ చిక్కాయి, ఒక ముర్ర అయితే వెనకలది చిక్కలేదనమాట. భయపడ్డాం చూడండి, ఇల్లంతా ఎతుకులాడినాం, పూజకి లేట్ అవుతుంది, అసలు నాకు దిక్కే తెలియదు. అయ్యో ఊరికే పండగ పూట గోల్డ్ పోగొట్టుకున్నానే ఎందుకు ఇట్లా అయిందని నాకు అదొక పెద్ద ఇది అయిపోయింది. సర్లే ముందు వచ్చేసి టెంకాయ కొట్టుకుంటే టెంకాయ కొట్టి పూజ చేసుకుంటే ఎట్లన్నా అవుతుందిలే అని చెప్పేసి పూజ చేసుకుంటున్నా. తను ఆడుకొని వెళ్ళి వచ్చి మళ్ళీ ఇంటికి వచ్చి ఎక్కడ పెట్టావమ్మంటే ఏమో నాకు తెలియదు అని చెప్పి మళ్ళీ ఆడుకొని పోయి మా ఇక్కడ గౌన్లో జవిలో ఉన్నదమ్మా అని చిన్న పాప అంత మెమరీ ఉందన్నమాట. ఏమే వర్షిత అంత మెమరీ ఉంది, అంత బాగా ఏదైనా కూడా మొండి పట్టు పట్టిందా అట్లే ఉంటుంది, తన మంచితనము అట్లే ఉంటుంది. ఈ పొద్దు ఎప్పుడు నువ్వేనా వీడియోలు తీసుకుండేది, మా కోసం వీడియోలు తీసి పెట్టవా అని చెప్పేసి ఇంకా నన్ను అడుగుతుంటే ఇలా అందరినీ రెడీ చేసేది అయితే పెట్టేశాను. ఇంకా మా పిల్లలకి జడలు కూడా చూశారు కదా, చిన్నగా అలా హెయిర్ స్టైల్ అయితే చేసేసాను అనమాట. ఇంకా లిఫ్టీ కంటే మా పిల్లలకి ఎత్తించేయి అనమాట, అంత బాగా ఊపించుకుంటారు, వాళ్ళే ఊసుకుంటారు ఒక్కొక్కసారి. ఈసారి అయితే నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, ఫుల్ జ్వరము, నోట్లో వచ్చేసి గుల్లలు, గొంతు నొప్పి, ఎందుకు ఇట్లా అయిపోయిందో అనేది ఒక నిమిషం టెన్షన్గా ఉందన్నమాట. అస్సలు నోరు తెరిచి మాట్లాడి నా గొంతు అప్పుడే మీరు కనుక్కుంటారు, ఎందుకంటే కొంచెం చేంజ్ అయింది కాబట్టి. ఇక్కడైతే ఇంకా మా పిల్లలందరినీ రెడీ చేసుకుంటూ ఈరోజు వినాయక చవితి ఇలా జరుపుకుంటున్నా. నిజం చెప్పాలంటే ఇంక మా పాపనే మీరే నీళ్ళు పోసుకొని మీరే పండగ చేసుకోండి మా, అంటే ఇంట్లో పూజ అందుకు చేయండి మా అంటే, లేదు మా నేను అన్నీ పెట్టిస్తాను, నువ్వు కొంచెం స్నానం వేడి నీళ్ళతో స్నానం చేసేసి టెంకాయ కొట్టే మా పని అయిపోతుంది, ఎట్లా పిల్లల్ని రెడీ చేసేసావు అని ఇంకా మా పిల్లలు అడుగుతుంటే ఇట్లా అయిపోయింది అనమాట. మొత్తానికైతే ఇట్లా ముందు వీళ్ళిద్దరిని అయితే రెడీ చేసుకున్నాను. పింక్ కలర్ ఎంత బాగుందో చిట్టి తల్లి, నాకైతే అంత ముద్దు వస్తుంది. పాపం వీళ్ళు రాధాకృష్ణుని కృష్ణాష్టమి రోజు రాధాకృష్ణుడి అదే చేయమని చెప్పారు అలాగా. కానీ నేను ఉరువు చేయలేదు. కానీ ఎంత బాగున్నారో చూడండి మా పిల్లలు. మా పిల్లలు అనే కాదు, ఎవరి ఏ పిల్లకు అంటారు కదా, కాకి పిల్ల కాకి ముద్దు అన్నట్లు ఇట్లా అనమాట. ఎలా ఉంది ఇంతకు మా పాప కామెంట్ అయితే చేసేయండి. ఇట్లా గౌన్లు అయితే సింపుల్గా సేమ్ టు సేమ్ అయితే వేసేసాను. తొందర తొందరగా రెడీ చేశాను.
ఇక్కడైతే ఇంకా తలస్నానం చేసేసి తొందరగా అయితే ఇలా పూజ అయితే చేసుకున్నాను అనమాట. మొత్తం ఈ దేవుని గుడి అంతా మా పాపే నీట్గా ఈరోజు ఎంత బాగా ఇది అలంకరించింది అనేది ఖచ్చితంగా మీరు కామెంట్ చేసి చెప్పాలి నాకు. అడుగుతున్నాను అనమాట. ఇదంతా మొత్తం మా పాపని ఎంత బాగా చేసిందో, ముద్దు మందారం పూలతో పండ్లు ఇవన్నీ పెట్టేసి మంచిగా చేసింది. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ అయితే చేసేయండి. ఇంకా నాకు అసలు ఓపికే లేదు నిజంగా, ఈ జ్వరంతో, ఈ గొంతు నొప్పితో నాకు అసలు ఏం చేయాలో అర్థం కూడా కావడం లేదు, అంతగా అనిపించింది. ఇక్కడైతే ఇంకా నేను ప్రసాదాలు అయితే వచ్చేసి ఏలక్కాయ ఇట్లా 5 రకాల పళ్ళు అయితే పెట్టేశాను, కేసరి చేసి అయితే పెట్టేశాను.
హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. అంటే ఇప్పుడు చెప్పాను కదా, ఈ పూజా విధానం ఈరోజు ఇలా రెడీ అయిపోయి ఇలా సింపుల్గా అయితే నేను పూజ చేసుకున్నాను. మా పిల్లలందరినీ మంచిగా పూజ చేసుకున్నప్పుడు మా పిల్లలందరూ మా ఇంటి దగ్గరే వినాయకుడు అయితే పెట్టేశారు. అందరూ అక్కడికైతే వెళ్ళారనమాట. నేనైతే ఇలా సింపుల్గా పూజ అయితే చేసుకున్నాను. పూజలో ఏమైనా లోటుపాట్లు ఉన్నా ప్రతి ఒక్కరు మీరు చెప్పాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. అలాగే వచ్చేసి మన యూట్యూబ్ ఛానల్ని మీరు సక్సెస్ చేస్తారని, పూజా వీడియోస్ మంచిగా వస్తూ ఉంటాయి. అంటే నాకు తెలిసిన వరకు నేను పూజా వీడియోస్ చేసుకుంటూ ఉంటాను. అవన్నీ మీరు చూసి మంచిగా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా మా యూట్యూబ్ ఫ్యామిలీ. అలాగే నన్ను ఇంతవరకు మీరు సపోర్ట్ చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరు ఎలా ఉన్నారు? బాగుండాలి. Thank you, thank you so much అండి. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ప్లీజ్ ఒక్క చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి. Bye friends.